మీడియా మిత్రులకు నమస్కారం. గత 10-15 రోజులుగా దాదాపు 30 రోజుల నుంచి ఆదోని జిల్లా సాధన కోసం జేఏసీ కమిటీ విపరీతంగా కష్టపడి జిల్లా సాధించాలని కృతనిశ్చయంతో వాళ్ళ తట్టు ప్రయత్నం చేస్తూ ఉంటే వారి యొక్క శ్రమను వృధా చేయడం కోసం లేదా వాళ్ళ యొక్క ఉద్యమాన్ని నీరు గార్చడం కోసం వైఎస్ఆర్ పార్టీ ఒక పథకం ప్రకారం బైపాస్ రోడ్డును తీసుకురావడం, లేదంటే కాలేజీ అంశాన్ని తీసుకురావడం, రోజు ప్రెస్ మీట్లు పెట్టి జిల్లా సాధన అంశాన్ని పక్కన పడేసేటట్టు చూస్తూ ఉన్నారు. జిల్లా సాధన అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం మన ఆదోని పట్టణానికి కానీ, ఆదోని తాలూకా కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలకు కానీ. అటువంటి మహత్తరమైనటువంటి అంశాన్ని చిన్నదిగా చూపించడం కోసం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ ప్రాభవం కోసం వాళ్ళకు జిల్లా సాధనలో చిత్తశుద్ధి లేకపోవడం వల్ల రోజుకు ఒక అంశాన్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి జిల్లా సాధన అనేటువంటి అంశాన్ని పక్కదారి పట్టిస్తున్నారు అనేది భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం. భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా చెప్పదలుచుకునేది ఏంటంటే బైపాస్ గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, బైపాస్ గురించి మాట్లాడేటప్పుడు 2022లో బైపాస్ అంశాన్ని అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 263 కోట్ల ప్రపోజల్స్తో, అంటే ఖర్చు అవుతుంది అనేటువంటి అంచనాలతో కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా పరిశీలించి వాళ్ళ యొక్క బృందాలు, రాష్ట్ర బృందాలతో కలిసి వాటిని అధ్యయనం చేసిన తర్వాత 263 కోట్లు ఖర్చు కాదు, దీంట్లో 242 కోట్లు అయితే ఈ రోడ్డు సరిపోతుంది అనేటువంటి ఉద్దేశం చేత 242 కోట్లను 2023 మార్చి 31వ తేదీన ఆమోదం తెలిపి నిధులు కేటాయించడం జరిగింది. ఆ కేటాయింపుల్లో భాగంగా 2023 మార్చి 31వ తేదీన నిధులు కేటాయింపు జరిగితే దాదాపు 2024 సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఆ నిధుల గురించి పట్టించుకోవడం కానీ, ఆ బైపాస్ రోడ్డు గురించి ఆలోచన చేయడం కానీ చేయలేదు. ఎందుకు చేయలేదు అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే నిధులు మంజూరైతేనే ఏదైనా పని స్టార్ట్ చేయాలి. మరి నిధులు మంజూరైనా కూడా దాదాపు 10 నెలల పాటు అంశాన్ని పక్కన పడేయడం జరిగింది. 10 నెలల తర్వాత ఎలక్షన్లు మీకు 4-5 నెలలకు వస్తాయన్నప్పుడు బైపాస్ రోడ్డును ఆదరా బాదరాగా భూమి పూజ చేసి సాయి ప్రసాద్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. మరి ఆ 10 నెలల కాలం ఎందుకు చేయలేకపోయారు బైపాస్? మీకు చిత్తశుద్ధి ఉంటే నిధులు మంజూరైన తర్వాత మీరు ఎందుకు కానీ బైపాస్ను పక్కన పడేయాల్సి వచ్చింది? ఎన్నికల సమయంలో మాత్రమే మీకు ఎందుకు బైపాస్ గుర్తుకొచ్చింది? సరే, ఎన్నికల్లో ప్రారంభించిన తర్వాత వెంటనే ఏమైనా పనులు కొనసాగించినారా అంటే అది కూడా లేదు. భూమి పూజ చేసి టెంకాయ కొట్టిన తర్వాత కూడా ఆ పనులు ఎక్కడికక్కడ ఆగిపోవడం జరిగింది.
తదనంతరం ఎన్నికల యొక్క షెడ్యూల్ రావడం, ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఆదోని, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి దృష్టికి అందరూ కూడా, ప్రజలందరూ కూడా, అంటే బైపాస్లో పొలాలు పోతున్న వారు కానీ స్థలాలు పోతున్న వారు కానీ వాళ్ళందరూ కూడా పార్థసారథి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అన్నా, ఆదరాబాదరగా మమ్మల్ని మా అనుమతి లేకుండా బైపాస్కు భూమి పూజ చేసి టెంకాయ కొట్టినారు, దాంట్లో మా ప్లాట్లు పోతున్నాయి, మా ఇల్లు పోతున్నాయి, మా స్థలాలు పోతున్నాయి, మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే మాకు న్యాయం చేస్తారా అని చెప్పి అడగడం జరిగింది. ఆ సందర్భంగా అతడి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ కూటమి నాయకులు కానీ హామీ ఇవ్వడం జరిగింది. మీ అందరి అనుమతితోనే, మీ అందరి ఆమోదంతోనే బైపాస్ను ప్రారంభిస్తాం తప్ప, బైపాస్ను కొనసాగిస్తాం తప్ప మీకు ఎటువంటి పరిస్థితుల్లో మీకు విరుద్ధంగా చెయ్యము అని చెప్పి ఆ రోజు ఎన్నికల వాగ్దానంలో మన బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారమే బైపాస్ను ప్రారంభం చేయడానికి ఎలక్షన్లు అయిపోతున్న ఎందుకు ప్రారంభం చేయలేదు అని కూడా మీరు ప్రెస్ మీట్లో కొంతమంది అడుగుతున్నారు. ఎన్నికలు గెలిచిన తర్వాత 8 నెలలు మీరు ఎందుకు గెలిచలేదు, మీరు లంచాల కోసం పాడినారా, లేకపోతే ఒప్పందాలు కుదరక లేట్ చేసినారా అని మీరు అడుగుతున్నారు. అది మీరు కాదు అడగాల్సింది, ప్రజలు అడగాలి. ఎందుకు అడగాలి అంటే ఎప్పుడైతే ఆయన ఎన్నికల్లో వాగ్దానం చేశాడో ఆయన ఒకే మాట చెప్పారు, సబ్ కలెక్టర్ గారు కానీ కాంట్రాక్టర్లు కానీ పిలిపించి, అయ్యా నేను ఎన్నికల్లో ప్రజలకు ప్లాట్లు పోయిన వాళ్ళకి కానీ స్థలాలు పోయిన వాళ్ళకి కానీ నష్టం జరగకుండా బైపాస్ను కొనసాగిస్తాను, పూర్తి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులందరినీ ఒక చోట కూర్చోబెట్టండి, వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరినీ ఒప్పించి బైపాస్ ప్రారంభం చేస్తాము అని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన క్రమంలో ఒక 3-4 నెలలు అంటే ఎవరైతే బాధితులున్నారో వాళ్ళు వివిధ ప్రాంతాల్లో ఉన్నారు, ఒక ఆదోనిలోనే లేరు, కొంతమంది బెంగళూరులో, కొంతమంది రాయచూరులో, కొంతమంది వివిధ ప్రదేశాల్లో ఉద్యోగస్తులుగా నివసించుతుండడం వల్ల వాళ్ళందరినీ ఒక చోట చేర్చి ఒక డేట్ నిర్ణయించి సబ్ కలెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టడానికి దాదాపు 4-5 నెలలు సమయం పట్టింది. అయినా ఆయన వదలకుండా ఒక 4-5 నెలలు సమయం తర్వాత అందరినీ సబ్ కలెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టి ఎమ్మెల్యే గారు హాజరై, అయ్యా ఈ బైపాస్ అనేది ఆదోని అభివృద్ధికి ప్రధాన అంశము, ఇది లేకపోతే ఆదోని పట్టణంలో రోడ్లు ఇరుకుగా ఉండడం వల్ల, రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి, ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరందరూ పెద్ద మనిషి చేసుకొని మీకు నేను ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి కాన్సన్సేషన్ కాకుండా ఇంకా ఎక్కువ ఇప్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను, మీరందరూ దయచేసి ఒప్పుకోండి అని వ్యక్తి వ్యక్తితో, మనిషి మనిషితో ఆ స్థలాలు ఎవరైతే పోతున్నాయో వాళ్ళందరితో కూడా వ్యక్తిగతంగా కూర్చొని వ్యక్తిగతంగా మాట్లాడి వాళ్ళందరినీ ఒప్పించి బైపాస్ను ప్రారంభించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు. ఆయన లంచాల కోసం కాదు మొదలెట్టింది, అందరినీ ఒప్పించి అందరి ఆమోదయోగ్యంతో చేస్తే అది సంపూర్ణమవుతుంది తప్ప ఏదో మనం ఎమ్మెల్యేగా ఉన్నాం, నేనేం చెప్తే జరుగుతుంది, నేను చెప్పినట్లే చేయండి అని గర్వానికి పోయి అహంకారంతో పనులు చేస్తే ప్రజలు మళ్ళీ ఎప్పుడోసారి నాకు బుద్ధి చెప్తారు, కాబట్టి అటువంటి పరిస్థితి నాకు రాకూడదు, నేను ప్రజల్లో నిరంతరం ఉండాలి, ప్రజల ఆమోదయోగ్యం పొందాలి అనేటువంటి ఉద్దేశం చేత ప్రజలందరినీ ఒప్పించడం కోసమై ఆయన కొద్ది రోజులు డిలే చేసినారు తప్ప డిలే చేసినా కూడా సంపూర్ణంగా ఆయన హయాంలోనే ఒకటి ఎప్పుడు 4 నెలలు పోస్ట్ పోన్ అయినా 5 నెలల్లో పనులు ప్రారంభించిన, కేవలం ప్రారంభించిన ఒక సంవత్సరం 2 నెలల్లోనే అంతటి 7.3 కిలోమీటర్ల రోడ్డు 4 లైన్లుగా పూర్తి చేసినటువంటి ఘనత మన పార్థసారథి గారికి దక్కుతుంది. కాబట్టి బైపాస్ విషయంలో రాజకీయాలు చేయాలని కానీ, బైపాస్ విషయాల్లో మీరేదో లబ్ధి పొందాలని కానీ తాపత్రయపడకండి. దయచేసి జిల్లా అనేది ప్రధాన అంశము. జిల్లా అంశం ప్రధాన అంశంగా వచ్చినప్పుడు పార్థసారథి గారు జిల్లాల గురించి మాట్లాడిన ప్రతిసారి లేదా ఆదోని 4 మండలాలుగా చేయాలని మాట్లాడిన ప్రతిసారి మీరు జిల్లాను లేదా బైపాస్ గురించి అయినా మాట్లాడతారు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్ గురించి అయినా మాట్లాడతారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్ అనేది జిల్లా కేంద్రం అయితే ఏ జిల్లా కేంద్రానికైనా ఉచితమైనటువంటి వైద్యం అందించడానికి ప్రభుత్వం ఖచ్చితంగా ఉచిత వైద్యశాల ఏర్పాటు చేస్తుంది. అది ఎవరు చెప్పినా చేయకపోయినా జరుగుతుంది. దాంట్లో రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. జిల్లా సాధన కమిటీ వారి యొక్క కృషిని, వాళ్ళ యొక్క కష్టాన్ని మనం వృధా చేయాలని ప్రయత్నం చేయకుండా రోజుకు మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, మేము దానికి కౌంటర్ ఇవ్వాలని ప్రయత్నం చేయడం, ఇది జిల్లా సాధన అనేది మరుగున పడిపోతుంది. దయచేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గమనించి బైపాస్ విషయాన్ని పక్కన పెట్టండి, మన హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ గురించి పక్కన పెట్టండి, జిల్లా సాధన కోసం మీరు కదిలిరండి, మేము కదిలేస్తాం. మీరు మాటి మాటికి మీ ఎమ్మెల్యే రాజీనామా చేయమను, లేకుంటే కూటమి నాయకులు రాజీనామా చేయమని అంటున్నారు. మేము అధికార పార్టీలో ఉన్నాం, రాజీనామా చేయడానికి కొంత అడ్డంకి ఉంటుంది. మీ దగ్గర వైఎస్ఆర్ పార్టీలో 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యే రాజీనామా చేయమనండి. మీ జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ వైద్యశాల ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఆయన ప్రభుత్వ వైద్యశాలలు ఖచ్చితంగా తను ఇచ్చిన వైద్యశాలలు సంపూర్ణంగా పని జరగాలి అంటే ఆయన ఇచ్చింది నిజమైతే ఆయన ముందు రాజీనామా చేయమనండి, ప్రజలకు వచ్చి పోరాడండి. లేదా వైద్యశాల పూర్తి కావాలి అంటే మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి, అసెంబ్లీలో మీరు నిరసన తెలియజేయండి. అసెంబ్లీకి వెళ్ళరు, ప్రజల్లోకి రారు, ఊరికే ప్రజలు ప్రెస్ మీట్లు పెట్టుకొని రోజుకోటి పొద్దుని ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ఆదోని జిల్లా సాధన అనేటువంటి అంశాన్ని పక్కన పడేయద్దని చెప్పి దయచేసి వైఎస్ఆర్ పార్టీ వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ, బిజెపి నాయకులు.